బేస్లెస్ కేసు, ఒక క్రిమినల్ కేసుకి కావాల్సిన ఆధారాలు లేవు ఇందులో అని అంటే కోర్టు కూడా ఏమన్నదని అంటే ఈ స్టేజ్లో ఈ స్టేజ్లో మేము ఇంటర్ఫియర్ కావడం కరెక్ట్ కాకపోవచ్చు. దాన్ని ఇమీడియట్గా కేటీఆర్ గారి అడ్వకేట్ ఇమీడియట్గా కోర్టు యొక్క ఆలోచనని, తర్వాత క్లయింట్ యొక్క ఇన్ ఇన్స్ట్రక్షన్స్ని, అంటే కేటీఆర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ని బేస్ చేసుకొని విత్డ్రా చేస్తున్నారు. విత్డ్రా చేయడం అనేది కొట్టి పారేయడం కాదండి. విత్డ్రా చేయడం అనేది కొట్టి పారేయడం కాదు. మళ్ళీ ఎప్పుడైనా కోర్టుకు వెళ్ళొచ్చు. తర్వాత ఇవాళ కాంగ్రెస్ నాయకులు, తర్వాత వాళ్ళ మీడియా పర్సన్స్ ఎవరైతే ఉన్నారో చాలా అతిగా దీని మీద రియాక్ట్ అవ్వడం చాలా నవ్వొస్తూ ఉంది. ఎందుకనంటే ఇదే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు నేషనల్ హెరాల్డ్ కేసులో supreme court కు వెళ్ళి వాళ్ళ మీద ఉన్న ఎఫ్ఐఆర్ రద్దు చేయాలని మాట్లాడిన సందర్భం ఉన్నది, కేసు వేసిన సందర్భం ఉన్నది, ఎస్ఎల్పీనే వేసిన సందర్భం ఉన్నది. వాళ్ళు కూడా ఇదే పద్ధతిలో విత్డ్రా చేసుకున్న సందర్భం ఉన్నది. మరి వాళ్ళు చేస్తేనేమో కొట్టేనట్టు, కేటీఆర్ గారు కేసు అయితేనేమో కొట్టేసినట్టు, తర్వాత అర్ధసత్యాలతోని అబద్ధాలతోని అర్ధసత్యాలతోని ప్రజల్ని పక్కదారి పట్టించే కార్యక్రమం చేయడము ఇది నిందనీయము. తర్వాత చాలా చాలా ప్రిప్లెక్సింగ్గా ఉన్నది ఇది. ఈ రకమైన ఆలోచనలు, ఈ రకమైన ఆరోపణలు, ఈ రకంగా ఇది ప్రజలకున్న ఏకైక ప్లాట్ఫామ్ అండి. లీగల్ సిస్టమ్ అవతల ఉండి ప్రజాస్వామిక వ్యవస్థలో ప్రజలకి ప్రజల పట్ల ఉండాల్సింది మీడియా. ఈ మీడియాను కూడా గబ్బు పట్టించే కార్యక్రమం ఈ రకంగా చేస్తే, కోర్టు విషయాలలో కూడా గబ్బు పట్టించే కార్యక్రమాలు చేస్తున్నారు అంటే ఇది ఇది సరైన పద్ధతి కాదు. కేటీఆర్ గారు ఖచ్చితంగా ఆయన అనేక సందర్భాలలో చెప్పినారు, న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా నేను విచారణకి నేను సహకరిస్తానని చెప్పారు. ఆ కోణంలోనే ఆల్రెడీ ఒకసారి విచారణ జరిగిన తర్వాత మనం కంప్లీట్గా అది కంక్లూడ్ అయ్యేదాకా విచారణకి సహకరించాలనే ఉద్దేశంతోనే supreme court లో లాయర్కి విత్డ్రా చేసుకోమని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం మూలంగా ఈ కేసుని విత్డ్రా చేసుకున్నారు. ఈ విత్డ్రా చేసుకున్న దాంట్లో ఏ అయితే అంశాలు ఉన్నాయో మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ కూడా వీటిని యాజిటేట్ చేస్తారు. అవసరం అనుకుంటే మళ్ళీ దీనికి వక్ర భాష్యాలు జరగకూడదు. అవసరం అనుకుంటే మళ్ళీ కూడా దీనికి ఎప్పుడైనా వెళ్ళాలనుకుంటే ఆ అవకాశం ఉన్నది. మెరిట్స్ మీద దీన్ని డిసైడ్ చేయలేదు supreme court, హియరింగ్ కూడా కాలేదు. కాబట్టి ఏదో supreme court కొట్టేసింది కొట్టేసింది అని ఏదైతే ప్రచారం జరుగుతుందో దాన్ని మేము ఖండిస్తున్నాము. అది కరెక్ట్ కాదని కూడా ఈ మాధ్యమం ద్వారా మీకు విన్నవించుకుంటున్నాము.
సార్, ఈ కేటీఆర్ గారు అరెస్ట్ కి ప్రొటెక్షన్ ఏమీ లేదు ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్. యాంటిసిపేటరీ వేసే ఉద్దేశం ఏమైనా ఉందా ఇది విత్డ్రా చేసుకున్న తర్వాత?
ఒక నిర్ణయం జరిగితే మీకు ఖచ్చితంగా ఇన్ఫార్మ్ చేస్తాం. ఉద్దే ఉద్దేశం కాదు కానీ అవకాశం అయితే ఉన్నది. ఉద్దేశం ఎప్పుడైతుంది? వారు నిర్ణయం తీసుకుంటే, యాంటిసిపేటరీ బెయిల్ తీసుకోవాలనే నిర్ణయం వారు తీసుకుంటే అప్పుడు ఉద్దేశం. కాబట్టి ఇప్పటికైతే నాకు తెలిసి యాంటిసిపేటరీ బెయిల్ అప్లికేషన్ వాటి గురించి ఆలోచన ఏం లేదు. ఒకవేళ ఏదైనా ఉంటే మీకు తెలియకుండా ఉండదు. ఇది కోర్టు అండి, ఇది కోర్టులో వేసేది ఖచ్చితంగా మీకు అందరికీ తెలుస్తుంది. దాంట్లో ఏ రకంగా దాచుకునేది కూడా ఏం లేదు. తర్వాత అది legally available facility for all accused, ఎవరికైనా అది లీగల్గా అవైలబుల్గా ఉన్నది. దాంట్లో ఒకవేళ యాంటిసిపేటరీ బెయిల్ వేసినా కానీ తప్పు పట్టాల్సిన అవసరం లేదు. చట్టం కలిగించిన ఫెసిలిటీని దాని మీద వక్ర భాష్యాలు ఎందుకండి, అవసరమే లేదు. Anything more? Thank you.